జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలంలో కొత్తపేట గ్రామస్తులు నూతనంగా ఏర్పడ్డ వడ్డెర కాలనీ గ్రామస్తుల మధ్య ఘర్షణ నెలకొంది. ఎంతో చరిత్ర గల నాగాలయం పూర్వం నుండి కొత్తపేట పరిధిలో ఉంది. అయితే నూతనంగా ఏర్పడిన వడ్డెర కాలనీ వాసులు నాగాలయం బోర్డుపై వడ్డెర కాలనీ అని పేరు పెట్టడంతో ఇరు గ్రామస్తులు ఘర్షణకు దిగారు. ఈ విషయం తెలుసుకున్న సీఐ, ఎస్ఐ, ఎంఆర్ఓలు అక్కడికి చేరుకుని వారితో మాట్లాడి శాంతింపజేశారు.
కూడా ఆస్కారం ఇవ్వము. మీరు కనుక ఎవరైనా మేము చేస్తాం, మేము ముందుకు వచ్చి చేస్తామంటే చేసుకోండి, మీ ధైర్యం మీరు చేసుకోండి. రేపు కేసులకు ఒక ఉంటుంది, యాజ్ యూజువల్ దాని ప్రకారంగా పోవాలి. కానీ మనకు ఎక్కడ పెడితే ఒక పేరు రాసి చెప్తే దాని ప్రకారం.
నుంచి nineteen ninety two ninety three అనుకుంటా ఎప్పుడో ఫస్ట్ కొత్తపేట వేరే అయింది. కూర్చోండి, కొత్తపేట వేరే అయింది. కొత్తపేటలో ఎలాంగ్ విత్ వడ్డెర కాలనీ కూడా కలిసి ఉండే, అందులో మూటపల్లి వేరే ఉండే. అంటే రెవెన్యూ అనేది, ఇది రెవెన్యూ విలేజ్ అనేది ఇప్పుడు మనం డిసైడ్ అయింది కాదు. ఇది ఎప్పుడో హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అప్పుడే రెవెన్యూ సర్వే జరిగింది. ఆ విధంగానే రెవెన్యూ విలేజెస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాని తర్వాత నైన్టీ టూలో కొత్తపేట అనేది మీరు మాకు వేరే జీపీ కావాలని ఇద్దరు కలిసి విడి మీ ఇష్టంతోనే విడిపడ్డారు మూటపల్లి నుంచి. తర్వాత సబ్సిక్వెంట్గా ఏమైంది, నైన్టీ ఫోర్లో ఈ ఈ యొక్క టెంపుల్ అనేది నోటిఫై అయిపోయి ఎండోమెంట్స్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఎండోమెంట్స్ కంట్రోల్లో ఏమని పోయింది, కొత్తపేట అని పోయింది. ఇప్పుడు ఎందుకు కొత్తపేట అని పోయింది, మూటపల్లి అని ఎందుకు పోలేదు? కొత్తపేట వేరే అయింది కాబట్టి కొత్తపేట పేరుతోని వెళ్ళింది. దాని తర్వాత రీసెంట్గా రెండు వేల పద్దెనిమిదిలో కొత్తపేట నుంచి వడ్డెర కాలనీ అనేది వేరే అయిపోయింది. ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మీరు పేపర్ ప్రకారంగా, రూల్ ప్రకారంగా మాట్లాడాలంటే ఫార్టీ త్రీ ఏ అని ఉంటుంది నోటిఫికేషన్. అది ఫైనల్ దేనికైనా ఎండోమెంట్స్కి. ఇది మీ ఆస్తి కాదు, మా ఆస్తి కాదు, ఎవరిది కాదు, ఇది ఎండోమెంట్స్ కంట్రోల్లో ఉంటుంది. సో ఏదైనా కానీ ఎండోమెంట్స్ కంట్రోల్లోనే ఉంటుంది. ఎండోమెంట్స్ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేయాల్సి వస్తుంది. నా ఇష్టం ఉండదు, మీ ఇష్టం ఉండదు. సో ఆన్ పేపర్ అనేది ఫార్టీ త్రీ ఏ నోటిఫికేషన్లో ఇప్పుడు దీంట్లో క్లియర్గా ఏముంది అంటే శ్రీ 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 రాజరాజేశ్వర నాగాలయము కొత్తపేట అని ఉంది. సో ఇది యాజ్ పర్ గజెట్ మాట్లాడమంటే చెప్తున్నా, ఈ గజెట్ ఇది ఉంది. దీని తర్వాత ఇప్పుడు రీసెంట్ గా మీది వేరే అయింది కాబట్టి మీరు కూడా దీన్ని రివైజ్ చేసి కొత్తపేట అండ్ వడ్డెర కాలనీ అని తెచ్చుకుంటే అదే రాయమంటాం మేము. ఇప్పుడు ఇందులో లాస్ట్ ఇయర్ కూడా మీరు కొత్తపేట అనే రాయించారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఎందుకు గొడవలు చేస్తున్నా నాకు అర్థం కాదు. ఈ మధ్యలో స్టాప్ సైలెంట్ గా ఉంటున్నారు. సైలెంట్ గా ఉండి లాస్ట్ మనము మంచి పండుగ వాతావరణంలో చేసుకోవాల్సింది దాన్ని పొల్యూట్ చేసి పడేస్తున్నారు.